హలో హాయ్, బీరకాయ ఎగ్గు ఎలా వండుకోవాలో మీకు చూపిస్తా. బీరకాయలు అయితే ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. నాలుగు ఎగ్స్ తీసుకున్నా నేనైతే. కడాయిలు పెట్టుకొని ఆయిల్ సరిపడా పోసుకొని ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసుకోవాలి, కలుపుకోవాలి. మూత పెట్టుకున్నాం. ఇప్పుడైతే అల్లం వేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు మంచిగా మనం గో గోలించుకోవాలి. పసుపు వేసుకుందాం, కలుపుకున్నాం. బీరకాయ ముక్కలు వేసుకుందాం, కల్ కలుపుకోవాలి. ఇలా మనం కలుపుకొని మూత పెట్టుకున్నాం. ఒకసారి అయితే మనం మూత తీసుకొని కలుపుకున్నాం. మనకైతే ఆయిల్లో మంచిగా బీరకాయలు ఫ్రై అయినాయి కాబట్టి సరిపడంత కారం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం కారం వేసుకున్నాక మనం ఎటు సైడ్ అటు సైడు బీరకాయ కూర పక్క సైడ్ కానీ మధ్యలో నూనె వస్తుంది కదా, అప్పుడు అందులో మనం ఎగ్స్ కొట్టేసుకోవాలి. ఇలా కలపకూడదు, మూత పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం మూత తీసుకొని కలుపుకున్నాం. బాగా కలపకూడదు, ఇలా కలిపి మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకున్నాం. ఇలానైతే మనం కలుపుకోవాలి. సరిపడంత ధనియాల పౌడర్ వేసుకుందాం. కొంచెం గరం మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకున్నాం. మూత పెట్టుకోవాలి. ఉప్పు వేసుకుందాం సరిపడా, కలుపుకోవాలి. అయితే మనం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మన బీరకాయ కూర అయితే అయింది. మన బీరకాయ ఎగ్గు కర్రీ అయితే రెడీ అయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా.